వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల గ్రామ శివారులో జాతీయ రహదారి పక్కన జర్నలిస్టుల కాలనీ కోసం కేటాయించిన స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇటీవలే ప్లాంటింగ్ చేసి నిర్ణీత కొలతల ప్రకారం ప్లాట్లుగా విభజించి సిమెంట్ పోల్స్ పాతి కబ్జా చేస్తున్న వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కారుకూరి సదానందం డిమాండ్ చేశారు స్థలాన్ని కబ్జా చేసిన విషయమై స్థానిక ఆర్డీఓ హరికృష్ణను ఎంఆర్ఓ జోష్నను విచారణ కోరగా తమకు ఎలాంటి సమాచారం లేదని తెలిపారు జర్నలిస్టుల కేటాయించిన స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించిన వారిని గుర్తించి వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మనోజ్ పాండే ఉపాధ్యక్షులు దండపోయిన భాస్కర్ కత్తుల నవీన్ శ్రావణ్ సాగర్ రాకేష్ పాండే తదితరులు పాల్గొన్నారు బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ తరఫున మేము బెల్లంపల్లి కన్నాల హైవే పక్కన ఉన్నటువంటి స్థలంలో జర్నలిస్ట్ కార్వే అనేది గత కొంత కాలంగా స్థలం కలిగి ఉన్నాము ఆ స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేయడం అనేది మా దృష్టికి రావడం జరిగింది ఇది కన్నాల హైవే పక్కన నూట నలభై నాలుగు కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని నూట నలభై ఐదు నూట నలభై ఆరు నలభై ఏడు నూట నలభై ఎనిమిది నూట ఎనభై ఐదు నూట ఎనభై ఆరు రెండు వందల పదకొండు సర్వే నంబర్లలో సుమారు ఐదున్నర ఎకరాల భూమి అనేది కలిగి ఉన్నాము దానిలో కొంతమంది కొన్ని రోజులుగా దాన్ని ఫ్లాటింగ్ చేశారు గుర్తు తెలియని వ్యక్తులు అనేటువంటి సమాచారం మాకు అందింది ఈరోజు మేము ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మేము పరిశీలించినప్పుడు ఫ్లాటింగ్ జరిగినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది అయితే ఈ గుర్తు తెలియని వ్యక్తులు జర్నలిస్టు కాలనీలో స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించడం శోచనీయం ఇందుకు ఇప్పుడు మేము కోరుకున్నటువంటిది ఏంటంటే ఆ స్థలం అనేది అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ సీనియారిటీ ప్రాతిపదికన మరియు పాత్రికేయ వృత్తిని నమ్ముకున్నటువంటి విలేకరులకు తర్వాత అక్రిడేషన్ కలిగినటువంటి వారందరికీ బెల్లంపల్లి నియోజకవర్గంలో వృత్తిని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు పట్టణానికి చెందినటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కేటాయించినట్లయితే ప్రభుత్వం మరియు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు రెవెన్యూ అధికారులు స్పందించి ఆ స్థలం కేటాయించినట్లయితే ఇందిరామీలు కూడా మంజూరు చేసినట్లయితే మేము అందులో ఇల్లు నిర్మించుకొని మేము ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి దీనిలో పూర్తి స్థాయిలో ఆ ఆ స్థలాన్ని కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ స్థలాన్ని రక్షించడము తర్వాత అరువులైన జర్నలిస్టులకు స్థలం కేటాయించేలా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గడ్డ వినోద్ గారు మరియు ఆర్డీఓ హరికృష్ణ గారు తహసీల్దార్ జోష్ణ గారు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయంలో జర్నలిస్టులకు న్యాయం చేస్తానని ఆశిస్తున్నాం